Ashtavakra Samhita chapter 17 talk 65. ఒకసారి రమణ మహర్షి దగ్గరికి ఒక చదువుకోని వ్యక్తి, ఒక మహిళ వచ్చి ఇలా అడిగిందంట, నాకు శాస్త్రాలు చదివే జ్ఞానం కానీ, ప్రవచనాలు వినే ఓపిక కానీ, సాధన చేసే శక్తి కానీ అలాంటివేమీ లేవు. అట్లాంటి నేను ఒకవేళ ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే, జీవితాన్ని ఆనందంగా మలుచుకోవాలనుకుంటే అసలు నేనేం చేయాలి? సాధన చేసే వాళ్ళ కోసం ఈ భూమి మీద అనంతమైనటువంటి మార్గాలు ఉన్నాయి, రకరకాల క్రతువులు ఉన్నాయి, గురువులు ఉన్నారు, శాస్త్రాలు ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, రకరకాల కర్మకాండలు ఉన్నాయి, చేయవలసిన ఉన్నాయి, వదిలేయాల్సి ఉన్నాయి. ఈమె అడిగిన ప్రశ్న రమణ మహర్షిని చాలా వాల్యుబుల్. నిజానికి ఈ ప్రశ్న ప్రతి ఒక్కరు అడగాలి. మనకు ప్రపంచంలో కష్టపడితే ఫలితం వస్తుంది, ప్రకృతిలో కష్టపడ్డం అన్న ఆలోచన పోతే ఫలితం ఉంటుంది. నిద్ర కష్టపడ్డం వల్ల రాదు, అట్లాగే ప్రశాంతత కష్టపడ్డం వల్ల రాదు. అప్రయత్నతనే ప్రశాంతత, అప్రయత్నతనే పరమాత్మ, అప్రయత్నతనే పరమానందం, అప్రయత్నతనే జీవితం ప్రకృతిలో. ఆధ్యాత్మికత ప్రయత్నానికి అతీతం. అప్పుడు రమణ మహర్షి సూటిగా సుత్తి లేకుండా చెప్పిన మాట ఏమిటంటే, ఏవేవి నీవనుకుంటున్నావో, ఏవేవి నిత్యము శాశ్వతమని అనుకుంటున్నావో అవి శాశ్వతము కావని గుర్తించు. వాటితో మానసికంగా నువ్వు ఏర్పరచుకున్న బంధాన్ని వదిలేయి, అంతే. అవి ఎట్లా వదలాలో తెలియక మనిషి చేసే ప్రయత్నమే సాధన అయింది. అవి ఇలా ఎలా చేస్తే వదులుతాడు మనిషి అని చెప్పడానికి ఉపయోగపడేది ప్రవచనమైంది, శాస్త్రమైంది. జస్ట్ ఉన్నవేవి నీవి కావు, జస్ట్ అవసరానికి ఉపయోగించుకునే వస్తువులు తప్ప నీవంటూ ఇక్కడ ఏమీ లేవు అని పరిపూర్ణంగా తెలుసుకున్నవాడు తక్షణం మోక్షాన్ని పొందుతాడు. అట్లా మోక్షాన్ని పొందిన యొక్క మనిషి లక్షణాలు ఏమిటని అష్టావక్రుడు ఈరోజు జనకుడికి చెప్తున్నాడు. జనకుడి మాధ్యమంగా చేసుకుని మనందరికీ చెప్తున్నాడు. ఒక మామిడి పండు లక్షణం ఏమిటి? సో కొన్ని మనిషి తన ప్రయత్నం వల్ల సాధించే లక్షణాలు ఉంటాయి, కొన్ని పుట్టుకతో ఉన్న లక్షణాలు ఉంటాయి. సో ఆత్మజ్ఞానం అన్నది, బ్రహ్మజ్ఞానం అన్నది ప్రతి మనిషి పుట్టుకతో తనతో తెచ్చుకున్నటువంటి ఒక అగోచర సంపద. దాన్ని నువ్వు గుర్తించవలసిందే. గుర్తించకుండా ఉన్నట్టు నీకెప్పుడు తెలియదు.
తప్పకుండా నువ్వు గుర్తించాలి. సో ఈరోజు అష్టావక్రుడు జనకుడికి చెప్తున్న సూత్రం చాలా అద్భుతమైంది. ఒక ఆత్మజ్ఞాని యొక్క లక్షణాలు, ఒక యోగి లక్షణాలు ఎలా ఉంటాయి, ఒక సాదాసీదా సాధన లేకుండా జీవితాన్ని అనుభవిస్తున్న వాడి లక్షణాలు ఎట్లా ఉంటాయి, మోక్ష స్థితిలో మనిషి యొక్క ప్రవర్తన, దాని యొక్క సుగంధం, సువాసన ఎట్లా ఉంటుందని తేలికైన పరిభాషలో చెప్తున్నాడు. న నిందతి న చ స్తౌతి న హృష్యతి న కూప్యతి నా దదాతి నా గృహ్ణాతి ముక్తః సర్వత్ర నీరసః. ఓ జనక ఆత్మజ్ఞాని, జీవన్ముక్తుని యొక్క లక్షణాలు విను. జీవన్ముక్తుడు ఎవరిని నిందించడు, దూషించడు, వేరే వారి తప్పులు ఎప్పుడు ఎంచడు, అలానే ఎవరిని భూషించడు కూడా, స్తుతించడు, హర్షం ప్రకటించడు, ద్వేషము చూపడు, ఎవరిపైన కోపాన్ని వ్యక్తపరచడు. అతని యొక్క స్థితిని ప్రజలు పూజించవచ్చు, అయినా సరే అతను హర్షాన్ని ప్రకటించడు, అతను దానికోసం ఆరాటపడ్డు. జీవన్ముక్త స్థుతి అంటే అదే. అతను దేన్ని అక్కున చేర్చుకోడు, దేన్ని ఈసడించడు. ఇంతే, ఇంతకు మించి మరేమి లేదు. ఇప్పుడు ఒక్కొక్క మాట మన జీవితానికి అప్లై చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. నిజంగా నీ మనసు క్లెన్స్ అయితే ఈ ప్రపంచం అనే ఒకానొక ఫెనామినా నుంచి నీ మనస్సు తక్షణ విముక్తి కలిగితే, ఇప్పుడు అష్టావక్రుడు చెప్పిన ప్రతి మాట అప్లికబుల్. న నిందాతి న చస్తౌతి న హృష్యతి న కుప్యతి. సో జ్ఞాని జీవన్ముక్తుడు ఎవరిని నిందించడు, ఎప్పుడు ఎవరిని దూషించడు, ఎవరి తప్పులు ఎంచడు. ఇది నిజంగా నిజం. అసలు నీ మనసులో వేరే వాడంటూ ఉంటే కదా దూషించడానికి. సో నింద ఒకవేళ నువ్వు చేయాలి అంటే నీ మనసులో వేరేవాడు ఉండాలి. నేను ఒక దేవాలయంలో ఉండేవాడిని. అక్కడ ఒక 80 ఏళ్ల ముసలావిడ ఉండేది. తన కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరితో సంబంధం లేవు. కారణాలు ఏమైనా కావచ్చు. తను బట్టలు ఉతుకుతున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు, వంట చేస్తున్నప్పుడు ఎప్పుడు ఏదో గొలుగుతూ ఉండేది. నేను ఒకసారి దగ్గరికి వెళ్ళి వింటే ఆమె తన బంధువులు ఎంతమంది ఉన్నారో ఆ బంధువుల్ని తలుచుకుని ఒక్కొక్కరిని పేరు పేరున నిందిస్తుంది. నేను ఒకసారి అడిగాను, నీ చుట్టుపక్కల ఎవరు లేరు కదా, వాళ్ళు వచ్చినప్పుడేమో మౌనంగా ఉంటావు, మరి వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళని నిందిస్తూ ఉంటావు. అంటే ఏవేవైతే నేను వాళ్ళని అనాలనుకుంటున్నానో వాళ్ళ ముందంటే నన్ను ఎత్తి బలగొడతారు, వాళ్ళు నాకంటే బలవంతులు, నన్ను అననివ్వరు. అందుకని వాళ్ళు లేనప్పుడు వాళ్ళని తలుచుకుని తలుచుకుని మరి నేను నిందిస్తానన్నది.
అప్పుడు నేను అడిగాను, అందులో నేను కూడా ఉన్నానా అంటే అప్పుడు ఆమె చెప్పింది, అదృష్టవశాత్తు నువ్వు లేవు. సో నింద అనేది, కోపం అనేది, స్తుతి అనేది, అట్లాగే హర్షం అనేది, ఇలాంటి విషయాలు నువ్వు ప్రకటించాలి, వ్యక్తపరచాలంటే వేరే వాడు ఉండాలి. ఆత్మజ్ఞానం యొక్క మూల స్థితి ఏమిటంటే నీలో వేరే అన్న భావనే పోయింది, నీకు అన్యముగా ఉన్నది ఏదీ లేదు అని తెలిసిపోయింది. సో నీకు అన్యముగా ఉన్నది ఏదైనా ఉందంటే అదే బాధని, అదే భయాన్ని, అదే కోపాన్ని, అదే దుగ్ధని, అదే జుగుప్సని, అదే ఈసడింపుని నీలో నిరంతరం జనరేట్ చేస్తూ ఉంటుంది. దానికి ఒక అంతము లేదు. నువ్వు మరణశయ్య మీద చివరి క్షణం గడిపే ముందు కూడా నీ మనసులో వేరే వాళ్ళు ఉంటే నువ్వు స్ప్లిట్ పర్సనాలిటీ అవుతావు. సో ఇది సాధన వల్ల అర్థం చేసుకునే విషయంగానే కాదు. నీకు తప్ప అన్యముగా మరేది లేదు. అన్నిట్లో నీ స్వరూపాన్ని దర్శించినప్పుడు దీనికి యొక్క చిక్కుముడి విడిపోతుంది. సో జ్ఞాని యొక్క స్థితి ఏది ఉందో అది అనుభవించడం, ఎవరు తనతో ఉంటే వాళ్ళని తనలో కలిపేసుకోవడం. ఎలాగైతే ఒక చెయ్యి, ఒక ముక్కు, ఒక వేలు, ఒక కాలు, వీటిని ఎప్పుడైనా నిందిస్తావా నువ్వు? ఏది నీలో భాగమో దాన్ని ఎప్పుడైనా నిందిస్తావా? చాలామంది మనసు నిందిస్తారు, ఎందుకంటే మనసు అన్యంగా కనిపించే ఒక వస్తువుగా మనకు నిరంతరం దర్శనమిస్తూనే ఉంది. It acts in a different dimension. దాని నేచర్ మనిషి ఇంకా పట్టుకోలేకపోయాడు. సో మనసు వేరే దాన్ని పట్టుకున్నప్పుడు చాలా శక్తివంతంగా మారుతుంది. మనసు స్వయాన్ని పట్టుకున్నప్పుడు నిర్వీర్యమైపోయి డిసప్పేర్ అయిపోతుంది. సో లోకంలో ఉంటూ, అందరి మధ్యనే ఉంటూ, ఎవరితో తాదాత్మ్యత లేని, ఏ వస్తువుతో తాదాత్మ్యత లేని ఒకానొక అలౌకిక స్థితి జ్ఞానం. సో ఒకసారి నేను ఒక మిత్రుడి చొరవ వల్ల, అతని బలవంతం వల్ల ఓషో డైనమిక్ మెడిటేషన్కి వెళ్ళాను. అందులో 4 భాగాలు ఉంటాయి. అందులో కెథార్సిస్ అనే ఒకనొక ప్రక్రియ కూడా ఉంటుంది. ఆ కెథార్సిస్ అంటే ఏమీ లేదు, నువ్వు కాస్త ఎగిరి దుంకి డ్యాన్స్ చేసిన తర్వాత ఒక మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత మ్యూజిక్ బంద్ అవుతుంది. అప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నీలో ఉన్న రిప్రెషన్స్ అన్నీ గుర్తు చేసుకుని నువ్వు ఎవరెవరిని తిట్టాలనుకున్నావో, ఎవరెవరిని నువ్వు బాధ పెట్టాలనుకున్నావో, ఎవరెవరిని ఎలాంటి బూతులు అనాలనుకున్నావో, ఇట్లాంటివన్నీ గుర్తు చేసుకొని అక్కడ నువ్వు బయటికి కక్కేయాలి.
సో నేను ఆ డైనమిక్ మెడిటేషన్కి వెళ్ళింది 2009 తర్వాత. నేను డ్యాన్స్ చేసినప్పుడు డ్యాన్స్ చేశాను, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉన్నాను, శవాసనం వేసినప్పుడు వేశాను. కానీ when catharsis అనే ప్రక్రియ వచ్చినప్పుడు నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. అంటే నేను కళ్ళు మూసుకొని తలుచుకున్నా నాకు ఎవరి మీద కోపం లేదు ఈనాటికి, నాకెవరి మీద ద్వేషం లేదు ఈనాటికి, ఎప్పటికీ. ఏదైనా సందర్భంలో ఏదైనా చెప్పవలసి వస్తే చెప్పడమే తప్ప దాన్ని క్యారీ చేయడం అట్లాంటివి ఏమీ లేవు. ద్వేషం నీలో జనరేట్ అవ్వాలంటే ఒక థాట్ మురిగిపోవాలి. కోపం నీలో జనరేట్ అవ్వాలంటే నీలో ఎక్స్పెక్టేషన్ ఉండాలి. నీలో ఈర్ష్య కలగాలంటే నీకు వేరే వాడు ఎవడో ఉండాలి, వాడు నీకంటే ఉన్నతంగా ఉండాలి. నువ్వు ఒకరిని దూషించాలంటే, వాడిని నువ్వు నీచంగా చేయాలంటే అతను నీకంటే తక్కువ వాడని నువ్వు అనుకుంటూ ఉండాలి. ఇదంతా వేరే వాడు నీ మనసులో ఉన్నంత వరకు నీలో జరిగే ప్రక్రియ. సో అలా నేను నిశ్శబ్దంగా ఉండిపోయినప్పుడు ఆ డైనమిక్ మెడిటేషన్ కండక్ట్ చేసుకున్న ఓషో సన్యాసి ఒకతను నా దగ్గరకు వచ్చాడు. వచ్చి నీలో ఉన్న ద్వేషాన్ని, నీలో ఉన్న రిప్రెషన్స్ని బయటికి కక్కమ్మని ఓషో గారు అంటారు, మీరు ఆ పని చేయండి అన్నాను. నేను నాలో అలా లేదన్నాను. అప్పుడు అతను అన్నాడు, ఇది అసాధ్యం, అలా వేరే వాళ్ళ మీద ద్వేషం ఉండని మనిషి భూమి మీద ఉండడు. అంటే నేను మొదటిసారి మీరు నన్ను చూస్తున్నారు, నాలో ఏ ద్వేషం లేదు. మీరు నమ్ముతారా నమ్మరా అన్నది రిలవెంట్. ఏదైనా ఒక అప్లికేషను లేకపోతే ఏదైనా ఒక మెకానిజం ఏదైనా ఉంటే I would have proved, but అలాంటిది ఏమీ లేదు. అతను నా వైపు తీక్షణంగా చూసి వెళ్ళిపోయాడు. అయితే మీకు ఇది అవసరం లేదన్నాడు. నేను వచ్చేసాను. ఆ తర్వాత ఎప్పుడు పోలేదు. సో నీవు తప్ప మరొకరు లేరనుకో, ఎవరు నిందిస్తావు? ఇది ఒక డైమెన్షన్. రెండవది, నీవు తప్ప మరొకరు నీ మనసులో ఉండకూడదు, నీ చుట్టుపక్కల ఖచ్చితంగా ఉంటారు. సో ఇప్పుడు ఆధ్యాత్మికతను అర్థం చేసుకునే కీలక సూత్రం ఇదే. చాలామంది ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోక మనుషుల్ని వదిలేసి ఎటో పోయారు హిమాలయాలకి. నువ్వు మనుషుల్ని వదిలేసిపోకు స్వామి, మనుషుల్ని నీ మనసులో వదిలేయి. ఎంత దూరం పోతావు? ఎంత దూరం పోయినా కళ్ళు మూసుకుంటే ఎవరో ఒకరు నీకు గుర్తుకొస్తారు. అదిగా అసలు అది మార్గము కానే కాదు, అదొక మూర్ఛాస్థితి. అట్లా కాకుండా నువ్వు అందరి మధ్యలోనే ఉండు, ఎవరిని నీ మనసులో మోయకు. ఇది నా దగ్గరికి ఎవరు వచ్చినా చెప్తాను, ఎవరొచ్చినా వేరే వ్యక్తి గురించే చెప్తూ ఉంటారు. నేను అంటాను, ఇంకా ఎందుకు మోస్తున్నావు? చెప్పులు వదిలేసిన చోటే ఆ వేరే వ్యక్తులను వదిలేసి రాలేవా? సినిమా చూస్తున్నంతసేపు, సీరియల్ చూస్తున్నంతసేపు మర్చిపోతావు వేరే వ్యక్తుల్ని. అక్కడ మర్చిపోబడ్డది, అసలు వేరే వ్యక్తుల్ని మోయనే వద్దు. సో నిందించడం అనేది ఒక మనిషి జీవితంలో ఎప్పుడు మొదలవుతుంది అనే దానికి చిన్న డెఫినేషన్ ఏమిటంటే, ఏ రోజైతే నీవు వేరే వాళ్ళని గుర్తిస్తావో, ఏ రోజు నేను అనే భావన ప్రాణం పోసుకుందో ఆ రోజే నింద మొదలైంది, ఆ రోజే బాధ మొదలైంది, ఆ రోజే దుగ్ధ మొదలైంది, ఆ రోజే అసూయ మొదలైంది, ఆ రోజే ఈర్ష్య మొదలైంది, ఆ రోజే కాంపిటేటివ్ నేచర్ మొదలైంది.
సో అవన్నీ పోవాలి. ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్న ఈ యొక్క పద్ధతి, ఈ ఆత్మజ్ఞానం యొక్క వైఖరి అల్టిమేట్కి సంబంధించింది. ఇది తర్కించే వాళ్ళ కోసము లేకపోతే సిద్ధాంతంలో ఇరుక్కున్న వాళ్ళ కోసం కానే కాదు. అట్లాంటి వాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. తక్షణ విముక్తి పొందాలని నిర్ణయించుకో. ఈ క్షణం నువ్వు ఏ ఏ విషయాల్ని నీ మనసులో మోస్తున్నావో ఆ అన్నిటినీ ఈ క్షణమే వదిలే. అదంతా అసత్యం, దానివల్ల నీకు ఏ ఉపయోగం లేదు అని తెలుసుకోవడం వల్ల నీకు తక్షణ ముక్తి, తక్షణ మోక్షం అనేది అనుభవంలోకి వస్తుంది. అది ఎలా తెలుస్తుంది? ఎలాగైతే ఒక ఖాళీ గది తెలుస్తుందో మొట్టమొదటిసారి నీ ఖాళీ మనసు తెలుస్తుంది. అక్కడి నుంచి సాక్షి భావన ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవంతా సహజంగా జరిగేవే. సో నిందించాలి అంటే నువ్వు పక్క వాళ్ళని తక్కువ చేసేటట్టు చేయాలి. అందుకే తిడతాం మనం, నీవు నీ జాతి నీ కులం అని. అదే ప్రశంసించాలంటే పక్క వాళ్ళని ఎక్కువ చేయాలి. స్టేజ్ మీద ఎక్కినప్పుడు రకరకాల వ్యక్తులు పక్క వాళ్ళని పొగుడుతూ ఉంటారు. సో నీ జీవితంలో నీకు జ్ఞానం అనేది ఆవిర్భావం జరిగితే ఒక చిన్న భాషాపరమైన ఒక మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. అదేమిటంటే విశేషణాలు వాడడం మానేస్తావు. ఇది చాలా అద్భుతమైంది, లేకపోతే చాలా గొప్ప, నిరంతరం విశేషణాల యొక్క మాయలో పడవు. విషయాన్ని విషయంగా చూస్తావు, విషయాన్ని విషయంగా చెప్తావు. ఎందుకంటే ఇక్కడ నువ్వు సాధించేది లేదు, కోల్పోయేది లేదు. ఎవరి ప్రశంస నీకు అక్కర్లేదు, ఎవరిని నువ్వు నిందించడం అవసరం లేదు. సో సర్వంలో లీనమైనప్పుడు, సర్వరసంలో లీనమైనప్పుడు, సర్వాంతర్యామిలో నీవు ఒక భాగమని తెలుసుకున్నప్పుడు తప్ప నీ నుంచి నా అనే భావన పోదు. నా అనే భావన పోకుండా పర అనే భావన పోదు. సో స్వ అండ్ పర అనేవి రెండు ఎగ్జిస్ట్ అయినాయి అంటే నువ్వు అబద్ధపు నేనులో రమిస్తున్నావని. పర పడిపోయిన తర్వాత ఈ అబద్ధపు స్వ, అబద్ధపు నేను పడిపోయి నిజమైన నేను మిగులుతుంది. అట్లాంటి నేను గురించి రమణ మహర్షి విచారణ చేయమని. నేనెవరు అంటే పర గురించి ఆలోచించని వాడిని, నిందించని వాడిని, స్తుతించని వాడిని, ఏది కోరుకోని వాడిని, ఏది ఉంటే అది అనుభవించేవాడిని, కర్త లేకుండా పనిచేసేవాడిని, నిష్కార్మ కర్మ చేసేవాడిని, ఒక సామరస్యంలో ఉండేవాడిని, అనంతంలో నేను ఒక భాగం అని తెలుసుకునేవాడిని. ఒకసారి నేను ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళాను. అక్కడ రిటైర్ అయిన వ్యక్తి నాకు మిత్రుడు. అతని స్నేహితులంతా రకరకాల వ్యక్తులు ఇతన్ని పొగుడుతున్నారు. సో ఆ తర్వాత భోజన సమయంలో నేను అతన్ని కలిశాను. కలిస్తే అతన్ని అడిగాను నేను, సార్ మీరు చాలా గొప్పవాళ్ళు అనుకుంటాను, ఇలా అందరు మిమ్మల్ని పొగుడుతున్నారంటే అతను ఒక మాట చెప్పాడు, ఏవేవి నేను కానో అవన్నీ ఈరోజు చెప్పారు, అందుకే నేను నిశ్శబ్దంగా స్తబ్దుగా ఉండిపోయాను అన్నాడు. మా బుచ్చారెడ్డి గారి జీవితంలో కూడా నేను స్వయంగా చూసిన ఒక సంఘటన ఉంది. ఆయన గురువు గారు ఉన్నారు, బిరుదురాజు రామరాజు గారని. సో ఒకసారి ఆ బిరుదురాజు రామరాజు గారు నన్ను చూడాలంటే బుచ్చారెడ్డి గారు నన్ను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో వాళ్ళిద్దరి మధ్యన వయస్సు వ్యత్యాసం చాలా తక్కువ, కానీ బిరుదురాజు రామరాజు గారిని బుచ్చారెడ్డి గారు గురువుగా భావిస్తారు, అన్ని రకాల గురువుగాను భావిస్తారు. సో ఇద్దరి మధ్యన ఒక గమ్మత్తైన వాత్సల్యం, ప్రేమ. అసలు వాళ్ళు కలిస్తే అసలు వయసు అనేది మీకు కనబడదు. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ ఇంటి సమీపంలోకి వెళ్ళగానే బుచ్చారెడ్డి గారు మౌనం అయిపోయారు, కాళ్ళు కడుక్కున్నారు. బిరుదురాజు రామరాజు గారు పుస్తకంలో ఏదో రాసుకుంటున్నారు కుర్చీలో కూర్చొని. ఇతను బోర్లా సాష్టంగా పడ్డాడు. సాష్టంగా పడ్డ వ్యక్తి వయసు 82 సంవత్సరాలు, అక్కడ కుర్చీలో కూర్చున్న వ్యక్తి వయసు 86-87 సంవత్సరాలు. జస్ట్ 4-5 సంవత్సరాల గ్యాప్ అంతే. దాదాపు 60 సంవత్సరాల పరిచయం. ఇద్దరు కలిసి అనంతంగా పనిచేశారు. సో బుచ్చారెడ్డి గారిని అడిగాను నేను, మీరు బిరుదురాజు రామరాజు గారికి ఏమవుతారంటే, నేను శిష్యుణ్ణి కాదు, భక్తుణ్ణి కాదు, అంతేవాసిని అన్నాడు. జస్ట్ ఊరికి అట్లా పక్కన ఉంటానంతే. నా స్వభావంలో నేనున్నాను, ఆయన స్వభావంలో ఆయన ఉన్నాడు. నిజమైన గురువు ఎవరు అంటే నీ స్వభావంలో నిన్ను ఉండనిచ్చేవాడు, తనకు సంబంధించిన ఏది నీ మీద రుద్దనివాడు. సో ఒకరోజు బిరుదురాజు రామరాజు గారు మరణిస్తే ఆ సంస్మరణ సభ జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఆయన శిష్యులు, ప్రశిష్యులు చాలామంది ఉన్నారు, PhD scholars చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ నా గైడ్గా వ్యవహరించారు. సో అందులో బుచ్చారెడ్డి గారికి ఒక ప్రముఖ స్థానం ఉంది, అక్కడున్న అందరికీ తెలుసు. నేను వెళ్ళిన తర్వాత సార్తో ఆ ముందు వరుసలో సార్ పేరు రాసి ఒక చైర్ రిజర్వ్డ్గా ఉంచారు. సో అప్పుడు సార్ అన్నాడు, నా పక్కనే కూర్చు నువ్వు అన్నాడు. సార్ అది ఎవరిదో రిజర్వ్డ్ సీట్ అంటే, ఈ భూమి మీదనే ఎవరికి రిజర్వేషన్ లేదు, మా సారే పోయారు, మళ్ళీ రిజర్వ్డ్ సీట్ ఏమిటి అన్నాడు ఆయన. సో సరే, బుచ్చారెడ్డి వైఖరి నాకు తెలుసు, దేన్ని ఖాతరు చేయడు, వర్తమానంలో ఉంటాడు అని నేను పక్కన కూర్చోబోతుండగా ఆర్గనైజర్స్ వచ్చి, ఇది రిజర్వ్డ్ సీటు, ఎవరో వైస్ ఛాన్సలర్స్ కోసం వేసింది, మీరు దయచేసి వెనుక కూర్చుందంటే, అప్పుడు బుచ్చారెడ్డి టక్కున లేచి నిలబడి, అయితే నేను వెనుక కూర్చుంటాను, ఇద్దరం పద వెనక్కి వెళ్దాం అన్నాడు. చివరి సీటు, మనమంతా హాల్లో ఉన్నాం, ముందేమిటి వెనకేమిటి అన్నాడు. అంతలో ఆర్గనైజర్స్ కాస్త బెంబెలెత్తిపోయి బుచ్చారెడ్డి గారికి రిక్వెస్ట్ చేశారు, ఇంకో సీట్ నా కోసం వేశారు. ఆ తర్వాత ఇద్దరం పక్క పక్కన కూర్చున్నాం. నేను అనుకున్నాను బుచ్చారెడ్డి గారు ఎమోషనల్ అవుతారేమో, ఆ తర్వాత బుచ్చారెడ్డి గారు చాలా బాధలో ఉంటారు ఏదో అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత సభ స్టార్ట్ అయింది. ఆ సభ స్టార్ట్ అయిన తర్వాత రకరకాల వ్యక్తులు ఆ బిరుదురాజు రామరాజు గారిని చాలా పొగిడారు. ఆ తర్వాత ఎవరో పిలిచారు, బుచ్చారెడ్డి గారు మాట్లాడతారు. బుచ్చారెడ్డి గారికి బిరుదురాజు రామరాజు గారికి ఉన్న సాన్నిహిత్యం మనకు తెలుసు, ఆయన మాటలు విందాం. నేను అనుకున్నాను అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా 1 అవర్ అన్నా, ఎందుకంటే 50, 60 ఏళ్ళ పరిచయం, ఇద్దరు కలిసి ఎన్నో పుస్తకాలు పరిష్కరించారు, ఎన్నెన్నో జానపద సాహిత్యాల మీద, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాల మీద ప్రయోగాలు చేశారు, మాట్లాడుకున్నారు. వాళ్ళ జర్నీ అనేది మన మాటల్లో వర్ణించలేం.
ఆ తర్వాత బుచ్చారెడ్డి గారు వేదిక మీద ఎక్కి ఒకటే మాట అన్నారు, ఈ క్షణం నా గొంతు గాద్గదితమవుతున్నది, నా గొంతు పూడుకుపోయింది, నాకు మాట్లాడాలన్న ఆసక్తి లేదు, మీరంతా వచ్చారు సంతోషం, గురువుగారికి నమస్కారం అని చెప్పి దిగి నా దగ్గరకు వచ్చి ఇలా గుసగుసలాడారనమాట, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి, వెళ్ళిపోదాం పద ఇక్కడి నుంచి. నేను ఎక్కడికి వెళ్ళిపోదాం, నువ్వు రా అని ఆ బయటికి వెళ్ళగానే బిరుదురాజు రామరాజు గారి కూతురు అక్కడ ఉంది, ఆమె కూడా ఒక ప్రొఫెసర్. ఆమెను అడిగారు, భోజనాలు ఎక్కడా? సార్ ఇప్పుడు ఇంకా 11:30 అవుతుంది, భోజనాలు రెడీగా ఉన్నాయి, బట్ 1 గంటకు భోజనాలు. అవునా, అయితే నేను బయట తినేస్తాను, నాకు ఇప్పుడు ఆకలేస్తుంది అన్నాడు. లేదు సార్ మీరు బయట తింటే ఎట్లా అని ఆ భోజన హాల్లోకి తీసుకెళ్తే పెద్ద హాలు, షడ్రసోపేతమైన భోజనాలు అక్కడ వండి పెట్టారు. వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు వస్తే పెడదామని. అప్పుడు బుచ్చారెడ్డి గారు అన్నారు, మేమిద్దరం తింటాం, మాకు భోజనం వడ్డించండి. నేను ఆశ్చర్యపోతున్నాను అసలు, అంటే అసలు ఒక వ్యక్తి మరణిస్తే ఏ బాధ లేదు. ఆ తర్వాత భోజనాలు వడ్డించారు, ఎంత శ్రద్ధగా తిన్నాడు. నేను అడిగాను, సార్ మీ వైఖరి నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఎవరెవరైతే స్టేజ్ మీద పొగుడుతున్నారో వాళ్ళంతా నాకు తెలుసు, ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఏదన్నా చెబుతారు, ఒకవేళ అతనే ఉంటే వీళ్ళ నోరు పెగలను కూడా పెగలదు, అతని ముందు నిలబడే స్థాయి కానీ లేకపోతే ఏది పడితే అది మాట్లాడే ఔచిత్యం కానీ వీళ్లకు అలాంటిది ఏమి ఉండదు. Just they are using the time and space and stage, వాటితో మనకేమి. సో బుచ్చారెడ్డి గారికి బిరుదురాజు రాము గారికి ఉన్న సంబంధం నాకు తెలుసు, నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. అప్పుడు బుచ్చారెడ్డి గారు ఒక మాట అన్నారు, నేను మనస్ఫూర్తిగా తింటే రామరాజు గారికి ఆనందం, సో ఆయన ఆనందపడి పనే నేను చేస్తున్నాను, నువ్వు కూడా మనస్ఫూర్తిగా తిను, నువ్వు మనస్ఫూర్తిగా తింటే నాకు ఆనందం. సో ప్రతి పదార్థం రుచి చూద్దాం, ఒక 1 అవర్ తిందాం, ఆ తర్వాత బిరుదురాజు గారికి ఒకసారి చివరిసారి నమస్కారం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నేను అన్నాను, మీకేమైనా బాధ ఉందంటే ఏ బాధ లేదు, ఒక వ్యక్తిని నువ్వు వేరే అనుకుంటే బాధ. నేను బిరుదురాజు రామరాజు గారిని ఎప్పుడు వేరే అనుకుని లేదు, నాలో భాగమైన ఆయన శారీరకంగా మరణించవచ్చు, బట్ నాలో ఆయన ఎప్పుడు సజీవంగా ఉన్నారు. నేనున్నంత వరకు సజీవంగా ఉంటారు, నేను మరణించిన తర్వాత కూడా ఆయన సజీవంగా ఉంటారు. ఆయన గుర్తించే వాళ్ళు భూమి మీద ఎప్పుడు గుర్తిస్తారు, అలాగే నన్ను గుర్తించే వాళ్ళు ఎప్పుడు గుర్తిస్తూ ఉంటారు. ఇక్కడ ఏది మరణించడం లేదు, ఏదో ఒకటి సజీవంగా ఉంటుంది. సో యోగికి శ్రేయోభిలాషులు ఉండరు, ప్రముఖ స్నేహితులంటూ ఎవరు ఉండరు. యోగికి అందరూ ఒకటే. ఈరోజు పరిచయమైన వ్యక్తి ఎంతో, 20 ఏళ్లుగా పరిచయమైన వ్యక్తి అంతే. ఎందుకంటే జ్ఞాపకాల దొంతర లేదు, తను దేన్ని కాలంలో నిలబెట్టి చూడడు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. సో జీవన్ముక్తుడు అంటే అష్టావక్రుడి ప్రకారం వస్త్రరహితుడు, లేకపోతే సమాజం నుంచి పారిపోయేవాడు, సంసారం నుంచి పారిపోయేవాడు కాదు, జస్ట్ వాసనారహితుడు అంతే. నాది నీది అన్న భావన కూడా వాసనే. నీవు కాకుండా అన్యంగా ఏదో ఉంది అనుకోవడం కూడా అతిపెద్ద వాసన. అదే మన మనిషిని బాధించేది.
ఒక జ్ఞాని సోక్రటిస్ లాగా ఉండాలి. తన భార్య ఎంత ఇబ్బంది పెడుతున్నా, తన ఊర్లో వాళ్ళే తన శత్రువులున్నా అక్కడే ఉన్నాడు, అక్కడే జీవించాడు, అక్కడే హాయిగా ఉన్నాడు. తను ఆరుబయట కూర్చున్నప్పుడు ఎవరో బంధువులు కలవడానికి వస్తే సోక్రటిస్ భార్య జెంతెపే తన నెత్తిన నీళ్లు కొట్టిందంట. అంతకుముందే చాలా గట్టిగా అరుస్తూ అరుస్తూ ఉన్నది. అప్పుడు సోక్రటిస్ అన్నాడంట, ఇంతకుముందే ఉరుములు పిడుగులు వచ్చాయి, ఇప్పుడే వర్షం పడింది అన్నాడంట. నీలో ఎవరి పట్ల ఏ వైఖరి లేని స్థితికి వస్తే తప్ప అష్టావక్రుడు అర్థమయ్యే అవకాశం లేదు. నీ మనసులో ఒక్కరి పట్లైనా సరే నిందాభావనుందా, ఏహ్య భావన ఉందా, జుగుప్స ఉందా, ఈర్ష్య ఉందా, అష్టావక్రుడు మీకు ఎప్పటికీ అర్థం కాడు. అది జస్ట్ పాండిత్యం అవుతుంది. ఒక మామూలు సినిమాని మెచ్చుకున్నట్టు, లేదా ఒక పుస్తకాన్ని మెచ్చుకున్నట్టు, ఒక హీరోని అభిమానించినట్టు అష్టావక్రుడిని అభిమానిస్తారంతే దూరం నుంచి. అష్టావక్రుడు మీరు చొరబడాలంటే బుచ్చారెడ్డి గారి యొక్క అండర్స్టాండింగ్ కావాలి. అంతా నీదే అనుకో, లేదా ఏది నీది కాదనుకో. పర అనేది పడిపోతే స్వా కూడా పడిపోతుందని తెలుసుకో. నీ చుట్టూ ఉన్నవేవి నీవి కాదని తెలుసుకో. అన్నిటినీ సమగ్రంగా ఉపయోగించుకో. నీవు నిమిత్త మాత్రుడు అని తెలుసుకో. అంతకు మించి వేరే జ్ఞానం అక్కర్లేదు. ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఒక ఊర్లో ఒక రాజు, ఒక భోగి కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరికీ పరిచయం అయింది. రాజు అన్నాడు, భోగి రాజు. ఆ రాజు అన్నాడు, నేను భోగిని అని అనుభవిస్తున్నాను, నాకు అన్ని కష్టాలు కన్నీళ్ళు ఉన్నాయి, నువ్వు యోగివి కదా, నాకు ఆత్మజ్ఞానం బోధించన్నాడు. ప్రతిరోజు ఇద్దరు కలుసుకునేవాళ్ళు. ఒకానొక సమయంలో ఇద్దరు మరణించారు. మరణించిన తర్వాత రాజుకి స్వర్గప్రాప్తి లభించిందట. ఎవరైతే యోగి ఉన్నారో అతను నరకానికి పంపించారట. ఎందుకు ఇట్లా జరిగిందన్నప్పుడు అక్కడున్న దేవుడు ఎవరో ఒక అశరీర వాణి ఇట్లా చెప్పిందట, యోగి సమక్షంలో నువ్వు నిరంతరం యోగితత్వాన్ని అనుభవించినావు, కానీ అతను నీ సమక్షంలో నిరంతరం నీ భోగాన్ని అనుభవించే ప్రయత్నమే చేశాడు. సో నువ్వు చూడ్డానికి రాజువు భోగివి, కానీ మనసులో నువ్వు యోగివే. అతను చూడ్డానికి యోగి, కానీ మనసులో అతను భోగి. సో మనసులో భోగం పోవాలి, మనసులో వాసన పోవాలి, మనసులో తారతమ్యాలు పోవాలి, మనసులో వ్యత్యాసాలు పోవాలి. అది పోయినంత వరకు నువ్వు ఎన్ని సాధనలు చేసినా వృధా. అందుకే నా దగ్గరికి ఎవరన్నా వస్తే ఒకటే మాట చెప్తాను, నీలో పోలిక ఉన్నంత వరకు నువ్వు ఎన్ని ధ్యానాలు చేసినా వృధా. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ద్వంద్వం ఉన్నంత వరకు జీవితం యొక్క మూలము కానీ, సహజమైన ఆనందము కానీ, సహజమైనటువంటి ఏవి కానీ, ప్రశాంతత కానీ నీ జీవితంలోకి చొరబడే అవకాశం లేదు. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న ఆ యోగితత్వానికి, సహజ యోగితత్వానికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అది అప్రయత్నంగా మీ జీవితంలోకి రావాలని, ఎలాగైతే అప్రయత్నంగా సూర్యకాంతి ఒక పూల చెట్టు మీద పడుతుందో, అట్లా అప్రయత్నంగా జ్ఞానము మనలో జొరపడాలంటే దానికి అడ్డు వచ్చే వాటిని జస్ట్ పక్కకు జరపాలి.
సో నిందించే స్వభావం పోవాలి, స్తుతించే స్వభావం పోవాలి, ఎవరన్నా మెచ్చుకుంటే ఆనందపడే స్వభావం పోవాలి. సహజ ఆనందంలో ఉండు, నీ ఆనందము సాపేక్షం కానీయకు. Enter into the realm of unconditionality. ఇది మంథని నది ఒడ్డున కూర్చొని ఏకాంతంలో మాట్లాడుతున్న మాటలు. నదిలో నేను తడిసే మేను కరిగి ముద్దయింది ఈ మాను పారేయేరు. అటు పొరలి ఇటు మరలి, అటు పొరలి ఇటు మరలి, ఎటు దొరలి తరలి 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 పోతుంది సెలయేరు పారేయేరు. జీవితమే నదిరా, జీవితమే మధిర, మధుర స్వప్నాల గనిరా, కలలు గనడమే దీని పనిరా, కలలు గనడమే మనసు పనిరా. అన్ని కలలు పోవాలి. రీసరస వయసు.